అందరికీ SHALOM. మీతో ఒక మాట. ఒక ఊరిలో ఒక తాత మనవడు ఉండేవారు. ఒకరోజు మనవడు తాతను అడిగాడు, తాత నేను గొప్పవాడుగా అవ్వాలంటే ఏం చేయాలి అని తాతను అడిగినప్పుడు తాత ఒక నర్సరీకి తీసుకెళ్లి రెండు మొక్కలు తీసుకొని ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక మొక్కనేమో ఇంట్లో పెట్టమన్నారు, ఇంకొక మొక్కనేమో బయట నాటమని చెప్పారు. అయిన తర్వాత తాత మనవడిని అడుగుతున్నాడు, ఏమని, ఆ నువ్వు ఇంట్లో మొక్క త్వరగా పెరిగిద్ది అనుకుంటున్నావా, లేకపోతే బయట బయట వేసిన మొక్క త్వరగా పెరుగుతుందనా అనుకుంటున్నావా అన్నప్పుడు మనవడు అంటాడు కదా, మన ఇంట్లో వేసిన మొక్క మనం నీళ్లు పోస్తాం, దానికి ఎరువు వేస్తాం, దాని చుట్టూ పాదు తీస్తాం కాబట్టి అది తొందరగా ఎదుగుద్ది. బయట మొక్క మనం పట్టించుకోం కాబట్టి అది చనిపోతుంది, అది ఎక్కువ కాలం బతకదు అనేసి అంటాడు. అన్నట్లు నాటి నాటి ఆ ఇద్దరు తాత మనవడు ఊరు వెళ్ళిపోయారు. వెళ్ళి నాలుగు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి మరలా ఆ ఊరు వచ్చారు. ఆ ఊరు వచ్చి చూసినప్పుడు ఫస్ట్ ఇంట్లో వేసిన మొక్కని చూశారు. చూసినప్పుడు అది చాలా చిన్నగా, ఎదుగు లేదు పొదుగు లేదు. కాకపోతే ఆ ఇంటి బయట వేసిన చెట్టుని మాత్రం అయితే ఒక పెద్ద వృక్షంగా మార్చబడ్డది, ఆ పెద్ద నీడనిచ్చే చెట్టుగా మార్చబడింది. నిండా కాయలు, పెద్ద పెద్ద కొమ్మలు కలిగి ఆ చెట్టు బాగా పెద్దగా అయిపోయింది. కానీ ఇంట్లో చెట్టు మాత్రం అయితే చిన్నగా ఆ కొంచెమే ఎత్తు అయిపోయింది, దానికి కాయలు లేవు. అప్పుడు మనవడు తాతని అడిగాడు, ఏమని, తాత ఇంట్లో చెట్టు ఎందుకు ఎదగలేదు, బయట చెట్టు అంత పెద్దగా ఎందుకు అయింది అని అడిగితే అప్పుడు తాత చెబుతున్నాడు కదా, బయట చెట్టు ఎండకు తట్టుకున్నది, వానలకి తుఫాన్లకి అన్నిటికీ అది తట్టుకోగలిగింది, అందుకు అది నిలబడగలిగింది చెట్టు. కానీ ఇంట్లో చెట్టు అలా కాదు, సుకుమారంగా పెరిగింది అపురూపంగా దానికి. కానీ బయట చెట్టు మాత్రం ఏ ఏ తుఫాన్ వచ్చినా, ఏ ఎండ వచ్చినా, ఏ చలి వచ్చినా కానీ తట్టుకోగలిగిన శక్తి దానికి ఉన్నది అని చెప్పాడు. జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో శ్రమలు వస్తుంటాయి. వాటిని తట్టుకొని నిలబడాలి. నిలబడిన వాడే బహుగా ఫలిస్తాడు. దేవుని వాక్యంలో కూడా సెలవిస్తుంది. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనం ప్రకారం, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచిన వాడు బహుగా ఫలించునని ఉన్నది. కనుక మనము కూడా దేవునిలో నిలిచి ఉండాలా, దేవునితోనే జతగా ఉండాలా, దేవునిలోనే ఉండాలి. దేవునిలోనే ఉంటేనే మనం బహుగా ఫలిస్తాం. ఏ శ్రమలు వచ్చినా తట్టుకోగలుగుతాం. ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, పెను తుఫాను లాంటి శ్రమలు వచ్చినా కానీ తట్టుకోగలిగిన శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సుకుమారానికి మనం అలవాటు కావద్దు. సుకుమారంగా బ్రతకాలి. ఏ నొప్పి, ఏ బాధ, ఏ బలహీనత రావకూడదు అని మనం అనుకోకూడదు. ఆ బలహీనలు వచ్చి ఆ బలహీనతలు వచ్చినప్పుడే మనం బలంగా నిలబడాలి. నిలబడినప్పుడే మనం బహుగా ఫలిస్తాం. మనతో ఉండునుగాక..